జీవితంలో communicationskills చాలా ఇంపార్టెంట్, అందులో ఏ సందేహం లేదు. ప్రకృతిలో అవసరం లేదు, ప్రపంచంలో very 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 important aspect. Everyone should have communicationskills to some extent, to great extent, at least అవసరమైనంత మేరకు అవసరం. ఈరోజు కాంటెక్స్ట్ ఏమిటి అంటే, ఎవరైనా కొత్త వాళ్ళు కలిస్తే వాళ్ళతో కమ్యూనికేషన్ ఎట్లా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, ఒక 7 చిన్న చిట్కాలు. ఇదంతా పర్సనాలిటీ డెవలప్మెంట్ కిందకు వస్తుంది. మనం పుట్టినప్పుడు మనకంతా స్ట్రేంజర్సే. అయితే ఆ సమయంలో మనం పిల్లలుగా ఉన్నాం కాబట్టి మన చేష్టల్ని, మన చూపుల్ని, మన స్పర్శని ఎవరు తప్పుగా తీసుకోరు కాబట్టి ఆ కాలమంతా అట్లా గడిచిపోతుంది. ఒకసారి అడల్ట్ ఏజ్కి వచ్చిన తర్వాత everything will be considered as an intention, అంటే కావాలని చేస్తున్నట్టుగా అట్లా అనిపిస్తుంది మనకి. So how to initiate a conversation with stranger. Stranger అంటే ఎవరు? The person you don't know, అంతే కదా. సో కమ్యూనికేషన్ మొదలైన దగ్గర నుంచి బాయ్ చెప్పే వరకు అన్కంఫర్టబుల్గా లేకుండా హాయిగా హెల్తీగా ఒక కమ్యూనికేషన్ సాగాలంటే ఏం చేయాలన్నది ఒక జనరల్. ఎందుకంటే మనం ప్రతిరోజు ఎవరో ఒక స్ట్రేంజర్ని కలుస్తాం, మెట్రోలో, రోడ్డు మీద, ఒక ఆటో డ్రైవర్, what not. అందులో చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, తలతిక్క నాయాళ్ళు అందరూ ఉంటారు. So how to master this skill అన్నది కొన్ని పాయింట్స్ చెప్తాను, 7 points precisely. The first and foremost thing one has to do ఏమిటంటే, నేరుగా కళ్ళలోకి చూసి ప్లెజెంట్గా చిన్న చిరునవ్వు నవ్వాలి, సీరియస్గా ఉండకూడదు. సో ఎవరిదైనా మనం కొత్త వాళ్ళని కలిసినప్పుడు ప్లెజెంట్గా చూసి వచ్చిన చిరునవ్వు నవ్వి సే హాయ్, ఇది చాలా ఇంపార్టెంట్. రెండోది, మీ అంతకు మీరుగా మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఇవ్వకూడదు. Just say hi and hello and be silent, అంతే. అండ్ వెయిటింగ్ అంటే ఎదురు చూడాలి తప్ప నీ అంతకు నువ్వు అతిగా ఇనిషియేషన్ తీసుకోకూడదు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది. ఓకే. రెండవది, ఆస్క్ జనరిక్ క్వశ్చన్. అంటే అర్థం ఏమిటి? మాట్లాడక తప్పదు, ఒక గంట సేపు వెయిట్ చేయాలి హాస్పిటల్ లాబీలోనో, లేకపోతే ఒక స్టేషన్లోనో, లేకపోతే బస్ స్టాప్లోనో. అంటే ఎక్కడైతే మనం వెయిట్ చేస్తామో అక్కడే మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో జనరల్ క్వశ్చన్సే అడుగు, అందులో ఎట్టి పరిస్థితుల్లో పర్సనల్ విషయాలు లేకుండా చూసుకోండి. పర్సనల్ విషయాలు అంటే చాలామందికి తెలియదు. మీరు కోతిలాగా ఉన్నారండి అట్లాంటి మాటలు మాట్లాడకూడదు.
వాళ్ళు ఏ ప్రశ్నలు అడిగినా సరే నువ్వు పర్సనల్ విషయాలు అయితే ఆ పర్సనల్ విషయాలు వద్దులేండి అని చెప్పేసేయాలి. తద్వారా నువ్వు కూడా పర్సనల్ విషయాలు టచ్ చేయకూడదు. పర్సనల్ విషయాలు అంటే మీ భార్య, మీ భర్త, లేకపోతే మీ పిల్లలు, మీ కులం ఏం కులము, మీరు రోజు మెడిటేషన్ చేస్తారా, ఇట్లాంటివి కాకుండా జనరల్ అంటే ఏమిటి, భోజనం చేస్తారా, చేశారా, అచ్చా అచ్చా, ఓకే ఓకే, లేకపోతే మీరు ట్రావెల్ చేస్తుంటారు అప్పుడప్పుడు, ఇట్లా జనరల్ క్వశ్చన్. అది ఎవరికి వాడు వాళ్ళ డిస్క్రిషన్ మీద నిర్ణయించుకోవాలంతే. It really works. ఎంతసేపు మాట్లాడినా జనరాలిటీస్లోనే ఉండాలి కానీ పర్సనల్ విషయాల వైపు వెళ్ళకూడదు. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే you have to be very careful about your questions you ask. Inappropriate questions అడగకూడదు. పక్క వాళ్ళని కార్నర్ చేసే విధంగా, వాళ్ళని ఇన్సల్ట్ చేసే విధంగా రేసిస్ట్ రిమార్క్స్ చేయకూడదు. ఎత్తులు, పల్లాలు, వంకర్లు, శరీరానికి సంబంధించిన విషయాలు, కుటుంబ విషయాలు, మత సంబంధ విషయాలు, మత గ్రంథాల విషయాలు తీయకూడదు. జస్ట్ గమనించాలంతే. ఓకేనా? అంటే మనకున్న జిజ్ఞాసనంతా వాళ్ళతో చెప్పుకోకూడదు. అట్లాగే మన సమస్యలు కూడా వాళ్ళకు చెప్పుకోకూడదు. తర్వాత క్వశ్చన్స్ మూడవది, ఏదైనా క్వశ్చన్ అడిగితే ఒక జవాబు ఇచ్చిన తర్వాత ఆ క్వశ్చన్ ఆన్సర్ విని అక్కడితో ఎండ్ చేయాలి, కానీ దాన్ని లింకెడ్గా లింక్ ఉండే విధంగా ఇంకో ప్రశ్న వేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎక్కువ ఉంటారండి అని అడిగారు, మలక్పేట, ఓకే అయిపోయింది అక్కడితో. మలక్పేటలో ఎక్కడ అని అడగకూడదు. వేరే ఏదైనా క్వశ్చన్ వేయి. అట్లా అట్లా పర్సనల్ విషయం, మలక్పేటలో ఇక్కడ ఈ ఏరియాలో ఉంటాం, అదంతా చాలా తాగుబోతులు ఉండే ఏరియా అంట కదా అనగానే పర్సనల్ విషయాలకు వచ్చేస్తుంది. సో మీ ఆయన తాగుతాడా, లేకపోతే మీ ఆవిడ మీకు చెప్పకుండా ఎటన్నా బయటికి వెళ్తుందా, ఇట్లాంటి విషయాలు అడగకూడదు. మీ ఆవిడ అందంగా ఉంటుందా అటు అడగకుండా ఏదైనా ఒక ప్రశ్న వేసినప్పుడు దానికి జవాబు చెప్తే అక్కడితో ఆ ప్రశ్న కాన్వర్జేషన్ ఎండ్ చేయాలి. అంటే ఓపెన్ ఎండెడ్ when possible, త్వరగా ముగించాలి. ఇది అత్యంత ముఖ్యమైనది. చాలామందికి తెలియకుండా చాలా ప్రశ్నలు వేస్తూ పోతారు, దానివల్ల డిస్కంఫర్ట్ వస్తుంది. తర్వాత నీ గురించి నీవు ఏ కొత్తవాడు కలిసినా ఏ విషయాలు చెప్పాలో ముందే ఒక చిన్న ప్రిపరేషన్ అవసరం. అంటే నీ కులం గురించి, నీ మతం గురించి చెప్పకు. తర్వాత నీ బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ అవి చెప్పకు. తర్వాత మీ ఆయన ఎట్లున్నాడు, మీ పిల్లలు ఎట్లున్నారు, వాళ్ళ ప్రవర్తన ఇలాంటివి చెప్పకూడదు. తర్వాత ఏవేవి నీకు పూర్తిగా సంబంధించినవో ఆ కంప్లీట్ గ్రాఫిక్ డీటెయిల్స్కి వెళ్లకుండా పై పై విషయాలు పెట్టుకోవాలి. ఎవరికైనా అంతవరకు చెప్పి ఊరుకోవాలి. వీలైతే ఒక పుస్తకం గురించి చర్చించవచ్చు, ఒక సినిమా గురించి చర్చించవచ్చు, అందులో పర్సనాలిటీ ఏమి లేదు, పర్సన్స్ ఏమి లేరు. ఇదొకటి ముఖ్యమైనది. ఆ తర్వాత వాళ్ళు వేసుకున్న నగలు వీటి పట్ల ఆసక్తి చూపించకూడదు, నీ నగలు వాటి పట్ల వాళ్ళకి చెప్పకూడదు. అది విషయం. ఐదో ముఖ్యమైన విషయం ఏంటంటే అవసరమైతే కాంప్లిమెంట్ ఇవ్వు. అంటే క్రిటిసైజ్ చేయకుండా కాంప్లిమెంట్ ఇస్తే సరిపోతుంది. అంటే మీ చీర ఏం బాగలేదండి, అయ్యయ్యో మీరు 1000 రూపాయలకి ఇట్లాంటి చీర కొనుక్కున్నారు, మీరు మోసపోయారండి, ఇట్లా చెప్పకుండా ఏదున్నా సరే బాగుందండి, మీకు చాలా బాగా నచ్చింది, మీకు నప్పింది, అరే మీరు బాగా పాడుతున్నారండి, మీరు మాట్లాడే విధానం బాగుందండి, అట్లా జస్ట్ కాంప్లిమెంట్తో స్టార్ట్ చేసి కాంప్లిమెంట్స్తో ఎండ్ చేయి. ఒకవేళ ఎక్కువసేపు కాన్వర్జేషన్ ఎక్స్టెండ్ చేయవలసి వస్తే ఆరో ముఖ్యమైన పాయింట్ అంటే ఇద్దరిలోనూ కామన్గా ఉన్న నాన్ పర్సనల్ విషయాలు ఏమో చూడాలి. అంటే hobbies and interest. For example cinema అనుకో, సినిమా గురించి ఎంతసేపు అయినా మాట్లాడుకోండి. చీరల ఆసక్తి అయితే చీరల గురించి ఎంతసేపు అయినా మాట్లాడుకోండి. కానీ ఆ చీరలు కట్టుకుంటే ఎలా ఉంది, దాని ధరల గురించి వాటి గురించి కాకుండా కలర్స్ గురించి మాట్లాడుకోండి. అంటే కాంప్లికేట్ కాకుండా చూసుకోవడం. పిల్లల గురించి మాట్లాడితే చదువుల గురించి, ఆ స్కూల్ ఫీజుల గురించి మాట్లాడుకోండి అంతవరకే. కానీ మా పిల్లలు బాగా చదవరు, మా పిల్లలు నన్ను ఇబ్బంది పెడతారు, ఇట్లాంటివి చెప్పుకోకూడదు. So make your conversation beautiful and effective with general things. చివరిగా అత్యంత ముఖ్యమైనది, బంకలాగా పట్టుకునే జనాలు ఉంటారు. కొన్నిసార్లు నువ్వే బంకలాగా వేరే వాళ్ళని పట్టుకోవచ్చు. అది హాబిట్. అంటే ఇంట్లో ఎవరు సరిగ్గా మాట్లాడరు కాబట్టి బయట వ్యక్తులతో అన్నా మంచిగా మాట్లాడదాం అనే ధారణ ఉంటుంది చాలామందికి. సో అట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, స్ట్రాటజికల్గా నువ్వు కాన్వర్జేషన్ నుంచి ఎగ్జిట్ అయిపోవాలి. అది ఎప్పుడు మర్చిపోవద్దు. You are beginning a conversation to end as soon as possible. So కొంచెం ట్యాక్ట్ ఉండాలి, కొంచెం స్ట్రాటజీ ఉండాలి, కొంచెం తెలివి ఉండాలి, బుర్ర ఉండాలి. సో ప్రశ్నలు వేస్తూ అట్లా ముందుకు వెళ్ళిపోకుండా వాటిని ముగిస్తూ త్వరగా వదిలించుకుని వెళ్ళిపోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఏ మనిషి ఎవరో తెలీదు. తెలియని వాళ్ళతో సెల్ఫీలు గట్రా దిగకండి, తెలియని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయకండి, తెలియని వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళకండి, తెలియని వాళ్ళకి లిఫ్ట్ ఇవ్వకండి. ఇట్లాంటివన్నీ కూడా చేయాలి. ఇలా కనుక చేస్తే జీవితం చాలా బాగుంటుంది. ప్రపంచంలో కొంచెం కేర్ఫుల్గా లేకపోతే ముంచేస్తారు. Be careful. అట్లాగే అప్పులు గిప్పులు ఇవ్వకండి. కలిసి మంచి మాటలు చెప్పి మిమ్మల్ని మెచ్చుకోగానే పొంగిపోయి హామీలు ఇవ్వకండి, మధ్యవర్తులుగా ఉండకండి. ఇట్లాంటివన్నీ చేస్తే చాలా బాగుంటుంది లైఫ్. ఏదేమైనప్పటికీ ఎవరి జీవితం వాళ్ళదే, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. How to live, how to communicate, how to conduct yourself, how to behave, how to talk, how to walk, everything అనేది పర్సనల్ డిస్క్రిషన్. ఇది ఇలా చెప్పి ముగించండి. It was a great chatting with you. Tata, bye bye. మరీ అవసరమైతే కాఫీ తాగుదాం పదండి. అంతవరకు త్వరగా వదిలించుకుని వెళ్ళిపోండి కొత్త వాళ్ళతో. కోపం గీపం కాదు, వాళ్ళు ఎవరో తెలియదు కాబట్టి. రీసా రసవైసా.